ఇంకొకటి ఉంది ఇది మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఇది కూడా ప్రార్థన చేసి మరి ఓపెన్ చేద్దాం ప్రార్థన పరిశుద్ధుడైన మా ప్రేమ స్వరూపి దేవానికి స్తోత్రం నాయన ప్రతి సంవత్సరం నా ప్రభా నీ కృపతో నీకు ఇచ్చిన ప్రేరణతో సిద్ధపరుస్తున్న క్యాలెండర్ అందులో వచ్చిన వాగ్దానాలు దాదాపు నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడివన్నీ ఎన్నో పర్యాయం నిరూపించుకున్నాం సంవత్సరాలుగా నా ప్రభా నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ మమ్మల్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నాం అలాగే నా ప్రభా ఈవేళ ప్రత్యేకంగా మరొక్కసారి నా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు క్యాలెండర్ ని మేము నీ బిడ్డల ముందుకు తీసుకొస్తుండగా ఆశీర్వదించి ఇందలి వాగ్దానాలు విషయాలన్నిటిని కూడా నీ బిడ్డల జీవితాల్లో నా మా జీవితాల్లో నెరవేర్చండి ఇందలి హెచ్చరికలతో మా బ్రతుకు దిద్దుకోవడానికి సహాయం చేయండి ఇందలి ప్రోత్సాహకరమైన వాక్కుల చేత మమ్మల్ని ఆదరించి ధైర్యపరచండి కృపచూప స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తాయి తండ్రి కుమార ఏక ఏకదేవనేక నామైన సుక్రీస్తున్నాము ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి ఓపెన్ చేస్తున్నాం జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ వాగ్దానం తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను దానిని ఎవడునో వేయ నేరడు ప్రాముఖ్యంగా ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మరి పన్నెండవ పన్నెండవ మహా పన్నెండవ మహాకూటాలు డేట్స్ అవి ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు పన్నెండవ మహాకూటములు దృష్టిలో పెట్టుకోండి తర్వాత వరుసగా వాగ్దానాలు చదివేస్తాను సూక్తులు మీరు కొనుక్కొని చదువుకోండి టైం బ్యాలెన్స్ చేసుకుంటాను అందుకని రెండవది మార్చ్ ఏప్రిల్ వాగ్దానం క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు ఎవడు అనే టైటిల్ మీద తీసుకొచ్చినట్టున్నాక కదా అలాగే మే జూన్ మే జూన్ రెండు నెలలకు వాళ్ళ బాహు చాచిన వాడు ఆయనే దాన్ని త్రిప్పగలవాడెవడు ఇందులో అప్పుడు మా ఊరు ఎలా ఉందో మా చిలకదుర్పేట నేషనల్ హైవే ఆ స్థితిలో ఉంది ఆ పక్కన పాకాలు ఆ పొజిషన్ జస్ట్ దాదాపు అలా ఉండేది దాన్ని అలా సిద్ధపరచడం జరిగింది సో అక్కడ దేవుడు ఒక కార్యాన్ని మొదలు పెట్టాడు తన చేత్తో అది ఇప్పుడు జరుగుతూ ఉంది సో మరి ఆ హైవే పక్కన ఆ పాకాలు ఉన్నాయి చూడండి అలాంటి ఒక పాకాలో నాకు దేవుడు జీవితాన్ని ప్రారంభించాడు సో అది చూసినప్పుడు మీకు మా ఊరు గుర్తు రావాలి సరే మరి ఇప్పుడు ఇక సారి ఆరు పేజీలు కాదు మూడు పేజీలే ఈ పక్క ఆ పక్క ఉంటాయి అయితే కాస్త పేపర్ కాస్ట్లీ వాడారు మంచిది ఎక్కువ కాలం ఉంటది తొందరగా చినిగిపోకుండా జూలై ఆగస్టు దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు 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 లేడు సూక్తి క్రీస్తు రాకడ గురించి పాడతాం ప్రకటిస్తాం విషాదం ఏంటంటే ఆయన ఎప్పటికీ రాడు అన్నట్లు జీవిస్తాం సరే మార్చుకుందాంలే దేవునికి మహిమ మహిమగలుగునుగా సెప్టెంబర్ అక్టోబర్ వాగ్దానం చూద్దాం నేను నీకు తోడై ఉన్నాను హాని చేయటకు నీ మీదికి ఎవ్వడు నువ్వు రాడు డిసెంబరా వాగ్దానం నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొక్కకు రాడు సుక్తి దేవుడు మనతో మాట్లాడిన మాట సలహాగా కాకుండా శాసనంగా తీసుకోవాలి ఓకే రైట్ మరొక సూక్తి ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి ఊపిరి ఆగాక లెక్క చెప్పాలి ఎవరికి రైట్ ఇట్లా మంచి మంచి హెచ్చరికలు సూక్తులు అలాగే వాగ్దానాలు అనేకం ఇందులో ఉన్నాయి తప్పనిసరిగా తీసుకోండి అన్యులకు కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు దేవుని వాక్యాలు వాగ్దానాలు వాళ్ళను కూడా దర్శించే అవకాశం ఉంటుంది కనుక క్యాలెండర్ని మీరు దేవుని పని కొరకు కూడా ఆ విధంగా వాడవచ్చు ఒకటి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోవచ్చు లేదా పైసలు ఉంటే ఒక పది తీసుకొని ఒకటి మీ ఇంట్లో పెట్టుకుని తొమ్మిది అన్యులకు పంచవచ్చు దాని ద్వారా కూడా దేవుని పని జరిగే అవకాశం ఉంటుంది అందులో దేవుని మాటలు ఉన్నాయి ఇందులో కూడా దేవుని వాగ్దానాలు ఉన్నాయి కలిసి అన్యుల హృదయాల్లో దేవుడు కార్యం చేస్తాడు ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి దేవుడు నిన్ను ఆశీర్వదించి పైసలు ఇచ్చి ఉంటే అదే కాదు ఒక గోనైనా పంచవచ్చు పుస్తకాలైనా క్యాలెండర్ అయినా అన్యులకి గిఫ్ట్ ఇచ్చేసి ఆ తీసుకుందాం ఏమైంది వరకు వచ్చింది కానీ పెట్టేస్తాడు పెట్టేస్తాడు ఊరకొచ్చిందని పెట్టేశారు పెట్టేస్తాడు కానీ దేవుడు వాక్యం ఊరుకోదు కార్యం చేసేది కాబట్టి మీ ఇష్టం ఓకే రైట్ పన్నెండవ మహాకూటాలు ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు గురు శుక్ర శని ఆది ఈరోజు డేట్స్ రిలీజ్ అయినాయి కాబట్టి తప్పకుండా ప్రేర్లో గుర్తు చేసుకోండి దేవుని కృపను బట్టి ఏటా అనేక ఆత్మల రక్షణలోకి వస్తూ ఉన్నాయి మరి ఎంతోమంది ప్రజలు వచ్చి దేవుని వాక్యాన్ని విని దేవుని ఆత్మీయతలు భక్తిలో ప్రోత్సహించబడతా ఉన్నారు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటి నుంచే ప్రార్థన చేయండి అప్పటికి సిద్ధపడండి అమ్మ